Hello friends, welcome back to our channel. ప్రస్తుతం ప్రభుత్వం నుంచి ఏ రకమైన సేవలు పొందాలన్నా ఆధార్ తప్పనిసరి. ప్రభుత్వం తరపున Unique Identification Authority of India U I D A I జారీ చేసిన పన్నెండంకెల వ్యక్తిగత గుర్తింపు సంఖ్యనే ఆధార్. యుఐడిఏఐ ఆధార్ హోల్డర్లకు అనేక రకాల ఆన్లైన్ సేవలను అందిస్తుంది. బ్యాంకింగ్ సేవల నుంచి ప్రభుత్వ పథకాల వరకు ఆధార్ కీలకంగా మారింది. బ్యాంకింగ్ సంబంధిత సేవలను పొందాలంటే తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ చేయాలి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఆధార్ కార్డులను బ్యాంకు మొబైల్ అప్లికేషన్ లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా బ్యాంక్ అకౌంట్కు సులభంగా లింక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏ ఏటీఎం లేదా బ్యాంక్ బ్రాంచ్ను సందర్శించకుండానే ఈ పన్నెండు అంకెల ఆధార్ కార్డ్ నెంబర్ని ఉపయోగించి బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ని చెక్ చేయవచ్చు. అది ఎలాగంటారా? అయితే ఈ ప్రాసెస్ చూసేయండి. ఆధార్తో బ్యాలెన్స్ ఇలా తెలుసుకోండి. యుఐడిఏఐ ప్రకారం తమ ఆధార్ కార్డులను వారి బ్యాంక్ అకౌంట్లు, మొబైల్ నంబర్లను తప్పనిసరిగా లింక్ చేయాలి. ఆసక్తికరంగా ఇంటర్నెట్ కనెక్షన్ లేకుండా కూడా ఈ సేవను యాక్సెస్ చేయవచ్చు. ఈ సీనియర్ సిటిజన్లు, స్మార్ట్ ఫోన్లు లేనివారు, వైకల్యం ఉన్నవారు బ్యాంక్ బ్రాంచ్ను సందర్శించాల్సిన అవసరం లేకుండా బ్యాంక్ వివరాలను చెక్ చేసుకునే అవకాశం కలిగింది. ఆధార్ నంబర్ని ఉపయోగించి బ్యాంక్ అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేయాలంటే ముందుగా రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుంచి star double nine star double nine star one hash అనే నెంబర్కి డయల్ చేయాలి. అనంతరం ఆధార్ నెంబర్లోని పన్నెండు అంకెలను ఎంటర్ చేయాలి. మరోసారి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ధృవీకరించాల్సి ఉంటుంది. అనంతరం Unique Identification Authority of India అందుబాటులో ఉన్న అకౌంట్ బ్యాలెన్స్ వివరాలను ఫ్లాష్ ఎస్ఎంఎస్ ద్వారా పంపుతుంది. ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఎలా లింకు చేయాలి? బ్యాంక్ అకౌంట్కు ఆధార్ నెంబర్ను లింక్ చేయడానికి ముందుగా ఇంటర్నెట్ బ్యాంకింగ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వాలి. అనంతరం అప్డేట్ ఆధార్ అనే అప్లికేషన్పై క్లిక్ చేయాలి. ఆధార్ రిజిస్ట్రేషన్ కోసం ప్రొఫైల్ పాస్వర్డ్ను ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ను రెండుసార్లు ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ బటన్పై క్లిక్ చేయాలి. బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ చేయడం సక్సెస్ అయిందని స్క్రీన్పై ఓ మెసేజ్ డిస్ప్లే అవుతుంది. మొబైల్ బ్యాంకింగ్ ద్వారా మొదట బ్యాంక్ మొబైల్ అప్లికేషన్లో లాగిన్ అవ్వాలి. తర్వాత సర్వీసెస్ ట్యాబ్ ఓపెన్ చేయాలి. అక్కడ వ్యూ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. తర్వాత ఆధార్ నెంబర్ను రెండు సార్లు ఎంటర్ చేయాలి. తర్వాత సబ్మిట్ బటన్ క్లిక్ చేస్తే ప్రాసెస్ పూర్తవుతుంది. ఏటీఎం ద్వారా ఇలా చేయండి. ఏటీఎం కార్డు స్వైప్ చేసి పిన్ ఎంటర్ చేయాలి. అనంతరం రిజిస్ట్రేషన్ సెలెక్ట్ చేయాలి. అందులో ఆధార్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ ఎంచుకోవాలి. తర్వాత అకౌంట్ టైప్ సెలెక్ట్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. సబ్మిట్ క్లిక్ చేస్తే ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.